Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలైనటువంటి మైలవరపు నాగమణి గారు మనతో పాటు ఉన్నారు. వారిని కొన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి సందేహాలను అడిగి నివృత్తి చేసుకున్నాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్కారం అండి. చాలా సంతోషం మీతో ఇలా మాట్లాడటం. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులందరికీ, యాజమాన్యం వారికి, అలాగే వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు.
నాకు ఒక చిన్న నాగదోషాల గురించి చిన్న ప్రశ్న అమ్మా. ఇప్పుడు నాగదోషం ఉన్న వాళ్ళే నాగప్రతిష్టలు చేయాలా? అంటే దోషం లేదు, ఇప్పుడు నాకు ఏ దోషం ఉందో నాకు తెలియదు, కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులే కానీ మానసిక ఒత్తిడులే కానీ ఎటువంటి కొన్ని సమస్యలతో బాధపడుతున్నాను అనుకో, నాగప్రతిష్టలు అటువంటి వారు కూడా చేయొచ్చా, చేయకూడదా?
మంచిదండి. నాగప్రతిష్ఠా కార్యక్రమం అనేది అతి పుణ్య కార్యక్రమం, ఆధ్యాత్మిక చింతనతో కూడిన కార్యక్రమం, అతి పవిత్రమైన కార్యక్రమం, ఒక ధర్మాచరణ, ఒక పుణ్య కార్యక్రమం, ధర్మాచరణ. మన ధర్మాచరణలో ఇది ఒక భాగం అన్నమాట. కాబట్టి మనం విశేషంగా ఒక వెంకటేశ్వర స్వామిను, గణపతిను, రామాలయము, ఏదో పెద్ద పెద్ద గుళ్ళు కట్టి ఈ దేవతామూర్తులందరినీ మనం ప్రతిష్ఠ చేయలేకపోయినా ప్రతి వాళ్ళకి ఉంటుంది ఏదైనా మనం ఒక ప్రతిష్ఠ చేసుకోవాలి, ఒక దేవతామూర్తిని మన చేతులతో మనం స్థాపన చేసుకోవాలని ఉంటుంది. కాబట్టి అలా చేయలేకున్న వాళ్ళందరికీ కూడా జీవితంలో ఒక నాగప్రతిష్ఠా కార్యక్రమం, ఒక లింగ ప్రతిష్ఠ తప్పకుండా చేసుకుని తీరాలి ఎవరైనా అండి జీవితంలో.
ఎవరైనా
మళ్ళీ ఇంకొక ధర్మ సందేహం, ఇది భార్యాభర్తలుగా జంటగా ఉండే చేయాలా లేకపోతే ఎవరికి వాళ్ళు చేసుకోవాలా అని. భార్యాభర్తలుగా ఉండి చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు. తర్వాత మాకు పసుపు కుంకం లేదండి, మా భర్త గతించారు, మేము చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోవచ్చు అండి. ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లలు చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు చేసుకోకూడదు వీళ్ళు చేసుకోకూడదు అని నియమనిష్టలు ఏమీ లేవు, అందరూ చేసుకోవచ్చు జీవితంలో. శివలింగ ప్రతిష్ఠ అనేది మోక్షం కోసం, నాగప్రతిష్ఠ అనేది మనం ఏడేడు జన్మల నుంచి చేసుకున్న పాప నివృత్తి కోసం, దోష నివారణ కోసం, మన సమస్యలు, కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నివారణ కోసం నాగప్రతిష్ఠ కార్యక్రమం ఎవరైనా చేసుకోవచ్చు. ఆ సమస్యలు అనేవి మీకు ఫోన్ సిగ్నల్లో ఇంట్లో కనపడుతూనే ఉంటాయి. పంట కలిసి రాకపోవటం, పిల్లలు చదువుకోకపోవటం, సంతానం లేకపోవటం, ఏ పనికి వెళ్ళినా కూడా ముందుకు వెళ్ళలేకపోవటం, తర్వాత చదువుండి కూడా ఉన్నత ఉద్యోగాలకు వెళ్ళలేకపోవటం, ఏదైనా విదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకున్న విదేశీయాన ప్రయత్నాలు కూడా కొనసాగకపోవటం, తర్వాత వివాహ ప్రయత్నాలు, సంతానలేమి, పిల్లలు పుట్టిపోవటం, లేకపోతే తరతరాల మించి వెంటాడుతున్న కొన్ని నీలి నీడల్లాంటి సమస్యలు ఈ తరంలో ఈ తరంలో ఈ తరంలో వెంటాడుతూనే ఉంటాయి.
సంతానం లేకపోవడం,
అట్టాగే దాంపత్య సఖ్యత లేకపోవటం, అనవసరమైన విరోధాలు, ఇవన్నీ చాలా సమస్యలు ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళకి ఏవో ఒక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి, తరుముతూనే ఉంటాయి. ఇవన్నీ కొంతలో కొంతైనా మనం ఉపశమనం పొందాలి, వీటి వల్ల మనం నివారణ మార్గం పొందాలి అంటే తప్పకుండా నాగప్రతిష్ఠ పుణ్య కార్యక్రమం ఆచరించుకునే తీరాలి. ఆ మహాసంకల్పంలో చెప్పబడుతుంది అసలు మనం ఈ కార్యక్రమం ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏమిటని మహాసంకల్పంలో చెప్పి చక్కగా పండితులు చేయటం జరుగుతుంది. అలాగే మోక్షం కావాలి, మనం ఇప్పుడు మనం జరిగే జీవితం గురించి, కుటుంబ సమస్యల గురించి నాగప్రతిష్ఠ చేసుకుంటున్నాం. అలాగే మనం గతించిన తర్వాత దానికోసం ఏమిటి అంటే మోక్షం. ఆ మోక్షం కోసం కూడా మనం లింగ ప్రతిష్ఠ అనేది చేసుకోవటం అనేది ఒక అద్భుతం. ఇది మనకి అందరికీ అందుబాటులో ఉన్నది మహత్తర కార్యక్రమం అన్నమాట.
శ్రీ జగద్గురు పీఠంలో ఇప్పటికీ నాగప్రతిష్టలు కొనసాగుతున్నాయా మేడం గారు?
తప్పకుండా అండి. ఇప్పటికీ 1840 ప్రతిష్టలు దగ్గర దగ్గరగా అయినాయి 2018 నుంచి. ఒక అద్భుతమైన కార్యక్రమం. ఈ ప్రతిష్ఠ చేసుకున్న వాళ్ళందరూ విశేషంగా వాటి ఫలితాలనేవి ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా అనుభూతి చెందారు అని మళ్ళీ మళ్ళీ భక్తులు పీఠానికి వచ్చి చెప్పడం వల్లే నాగప్రతిష్ఠ కార్యక్రమానికి ఇంత మహత్తరమైన శక్తి ఉందా అని నాకు కూడా తెలుస్తోంది. అలాగే నేను ఇంట్లో మా కుటుంబ సభ్యులందరూ, మా మేనమామ పిల్లలు కానీ, మేము కానీ, మా మనవాళ్ళు కానీ, ఆఖరికి నేను కూడా అందరం ఈ ధర్మాచరణలో మేము కొనసాగుతున్నాం. మేమందరూ కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం మేము చేసుకున్నాం. 6 నెలల బాబు దగ్గర నుంచి 86 ఏళ్ళు వచ్చిన వృద్ధ దంపతుల దాకా కార్యక్రమాన్ని ఆచరించుకోవటం అనేది జరిగింది. మళ్ళీ మళ్ళీ ఈ కార్యక్రమం ఒకసారే చేసుకోవాలా అంటే నాకు కొంతమంది వచ్చి నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ వచ్చి 3-4 ప్రతిష్టలు చేసుకున్న వాళ్ళు కూడా పీఠంలో ఉన్నారు. నాగప్రతిష్ఠ కార్యక్రమానికి ఇంకో మాట ఏంటంటే కులమత భేదం లేదు. ఏ మతం వారైనా చేసుకోవచ్చు, ఏ కులం వారైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే పక్కా క్రిస్టియన్స్కు చేశాము, ముస్లిమ్స్కు చేశాము, అన్ని మతాల వాళ్ళకు కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం వాళ్ళందరూ వాళ్ళే వచ్చి ఆచరించుకోవటం జరిగింది.
విన్నారు కదా, చూశారు కదండి. నాగప్రతిష్టలు అంటే ఎవరెవరికి నాగదోషం ఉంటుంది, ఎటువంటి సమస్య వస్తే నాగప్రతిష్ఠ చేయాలి, అసలు ఏ దోషం లేకున్నా అంటే తరతరాల నుంచి కూడా కొన్ని దోషాలు అంటూ ఉంటాయి మనకు, అవి తెలియదు కాబట్టి అటువంటి వారు కూడా ఈ దోష నివృత్తం మనం నాగప్రతిష్టలు చేసుకోవచ్చని మనకు మైలవరం నాగమణి గారు అమ్మవారు తెలియజేశారు. ఇంకా ఎన్నో విషయాలు మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.